పూర్వకాలంలో మహిషాసురుడు అనే రాక్షసుడు బ్రహ్మదేవుని తపస్సుతో వరం పొంది దేవతలను జయించి స్వర్గాన్ని ఆక్రమించాడు. ఇంద్రుడితో సహా అందరు దేవతలు ఓడిపోయి విష్ణుమూర్తి, బ్రహ్మ, మహేశ్వరుల వద్దకు వచ్చి రక్షణ కోరారు. బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుల తేజస్సుతో ఒక శక్తి రూపం ఆవిర్భవించింది. ఆ శక్తి స్వరూపం భూమిపై కాత్యాయనుడు అనే భక్తునికి కుమార్తెగా జన్మించింది. కాత్యాయనుడు చాలా కాలం నుండి సంతానం కోసం తపస్సు చేసి, పూజలు చేసి ఎంతగానో సంతానం కోసం ఎదురుచూస్తున్నాడు. మహిషాసురుడు అహంకారంతో దేవతలపై దాడి చేస్తూ అమరావతిని ఆక్రమించి సర్వలోకాలను ఇబ్బంది పెట్టసాగాడు. కాత్యాయని దేవి సింహంపై స్వారీ చేస్తూ యుద్ధానికి సిద్ధమైంది. ఆమెకు 4 చేతులు ఉండి ఒక చేతిలో త్రిశూలం, ఒక చేతిలో ఖడ్గం, ఒక చేతిలో కమలం, ఒక చేతిలో అభయహస్త ముద్ర. యుద్ధం చాలా కాలం కొనసాగింది. చివరికి కాత్యాయని దేవి తన త్రిశూలంతో మహిషాసురుణ్ణి ఛేదించి వధించింది. మహిషాసురుని వధ అసత్యం, అధర్మం, అహంకారంపై ధర్మం, శక్తి, సత్యం యొక్క విజయాన్ని సూచిస్తుంది. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.